హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరైతే మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారబ్బా. పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మేమున్న ఈ సిచ్యువేషన్లో మీకు ఏంటో అనేది స్పెషల్ అర్థమైపోయింది అనుకుంటాను. అయితే మాకు ఈ రోజు శ్రీమంతం ఫంక్షన్ జరిగిందండి ఇంట్లో. అయితే అందుకే అందరం ఇలా రెడీ అయ్యి వచ్చామన్నమాట. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం దోస్తులు.
మౌనికకు చాలా ఏళ్ల తర్వాత పిల్లలు అయ్యారు కదా, పెద్దగా హడావిడిగా చేయకుండా శ్రీమంతం ఫంక్షన్ ఇంట్లోనే చేస్తున్నాం అనమాట. మా అమ్మ అయితే పెద్దగా హడావిడి చేయొద్దు, ఇంట్లోనే చిన్నగా మనం పెద్దలు ఎలా చేసేవాళ్ళు అలా చేద్దామని చెప్పేసి సలహా ఇచ్చింది. అలాగే అమ్మ నువ్వు చెప్పినట్టే చేద్దామని చెప్పేసి మేమందరం అయితే ఒప్పుకున్నాం అనమాట. అందుకే ఫ్రెండ్స్, మిమ్మల్ని ఆశీర్వాదం కోరుకుంటున్నాము, మౌనికను ఆశీర్వదించండి. దోస్తులు, మీరందరూ నన్ను తిట్టుకున్నా సరే కానీ హరితను మాత్రం చాలా మెచ్చుకుంటారు కదా, హరితకి సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా. ప్లీజ్ అండి, అందరూ హరితని ఆశీర్వదించండి. మన ఛానల్లో ప్రతి ఒక్కరైతే నన్ను తిట్టుకునే వాళ్ళే ఉన్నారు, కానీ నా క్యారెక్టరే అలాంటిది, ఏం చేస్తాను. మీరు తిట్టుకున్న నాకు ఆశీర్వాదం లాగానే ఫ్రెండ్స్, ఏమనుకోనిలేండి. కానీ కొంచెం వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి దోస్తులు. హరితనైతే ఖచ్చితంగా ఈరోజు ఆశీర్వదించండి. ఎంతమంది ఆశీర్వదిస్తారో చూస్తాను.
మీకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు దోస్తులు. మా MN cartoon ఛానల్లో మీరు ఏమని కోరుకుంటున్నారో మేము అదే చేస్తున్నాము. ఎందుకంటే మీ కోరిక మేరకే మీ కామెంట్లను చూసే ఆ విధంగా మేమైతే స్టోరీస్ని చేస్తున్నాము. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేస్తారని, ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం దోస్తులు. ఈరోజైతే నన్ను మౌనికక్కని ఇద్దరిని ఆశీర్వదించండి దోస్తులు. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. రేపు ఈ చీర కట్టుకోవాలనా లేదంటే ఈ ఆకుపచ్చ చీర కట్టుకోవాలా? ఇన్ని చీరలు ఉంటే ఏది కట్టుకోవాలో అస్సలు అర్థం కాదబ్బా. మా ఆయననేమో బోలెడు చీరలు ఉన్నాయండి అంటే కూడా వినకుండా మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేస్తారు. నా పెళ్ళాం అందంగా కనిపించాలి, ఏ ఫంక్షన్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బాగుండాలని ఆలోచిస్తారు. కానీ బీరువా నిండిపోతుంది, చీరలన్నీ అలాగే ఉండిపోతున్నాయి. ఎందుకంటే నేను ఏ ఫంక్షన్లకు ఎక్కువ వెళ్ళను కదా, పిల్లలతోనే సరిపోతుంది. ఇక రేపు ఫంక్షన్ ఖచ్చితంగా వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు ఏది కట్టుకోవాలనేదే పెద్ద రిస్క్ అయిపోయింది.
నా బంగారు తల్లులు నిద్రపోతున్నట్టున్నారు. ఈరోజు తొందరగా నిద్రపోయారేంటో మరి. ఏంటే ఆ చీరలు పట్టుకొని అలా చూస్తూ ఉన్నావు, ఏమైంది?
రేపు హరితది మౌనికది శ్రీమంతం ఉందండి.
ఈ రెండు చీరలలో ఏది కట్టుకెళ్ళాలనేదే టాస్క్ నడుస్తుంది నా మైండ్లో. మీరు చెప్పండి, ఈ ఆకుపచ్చది కట్టుకోవాలా లేదంటే ఈ మెరూన్ది కట్టుకోవాలా? మీరు ఏది చెప్తే అదే కట్టుకుంటాను.
నా పెళ్ళాం చీర కట్టుకోవాలే గాని ఆ చీరకే అందం వస్తుంది.
అబ్బా మీరు ఆపండి, ఇంకా పొద్దున్న లేచి నుంచి పడుకునే రాత్రి వరకు పొగుడుతూనే ఉంటారు. ఎందుకు ఇప్పుడు ఎందుకు పొగుడుతున్నారు చెప్పండి?
పొగడడం కాదు లత, నువ్వు రియల్గా అందంగా ఉంటావు కాబట్టే ఆ చీర కట్టుకోగానే ఆ చీర ఎంతో పుణ్యం చేసుకుంటుంది. చాలా అందంగా కనిపిస్తావు. నా కళ్ళకే అలా అనిపిస్తావు. మరి ప్రపంచంలో ఇంత మంచి పెళ్ళాం దొరకడం నా అదృష్టమే కదా. నా పెళ్ళాం నాకే అందంగా కనిపించాలి.
పో బావా, నువ్వెప్పుడింతే. నేను ఏదన్నా చీర బాగుంది అది చెప్పు అని అడిగితే ఎప్పుడు ఇలాగే పొగుడుతూ ఉంటావు.
నిజం చెప్తున్నాను బంగారం, రియల్గా నువ్వు చీరలో బాగుంటావే. చీర కట్టుకోకపోతే ఇంకా బాగుంటావు.
సిగ్గులేదు నీకు. ఏంటో ఈరోజు శ్రీవారు హ్యాపీ హ్యాపీగా కనిపిస్తున్నారు, ఏంటి సంగతి?
నా పెళ్ళాన్ని చూస్తే రోజు హ్యాపీనే కదా నాకు. సంతోషంగా నవ్వుతూ కనిపిస్తూ ఉంటే నాకు ఇంకా సంతోషమే కదా, అందుకే ఇలా ఉన్నాను. మరి పిల్లల్ని ఏంటే ఈ రూమ్లో పడుకోబెట్టావు?
లేదండి, వాళ్ళే ఇక్కడ పడుకుంటానన్నారు, అందుకే పడుకోమన్నాను. ఇప్పటిదాకా నా ఫోన్లో గేమ్ ఆడుకుంటూ అవి ఇవి బొమ్మలు చూసుకుంటూ నవ్వుకుంటూ ఇద్దరు ఆడుకొని ఆడుకొని పడుకున్నారు. అందుకే ఇక ఇక్కడే ఉండని అని నేను కూడా ఏమనలేదండి.
మరి మనకి ఏకాంతం లేదా? మనం ఇక్కడ పడుకుందామా? మనం వేరే బెడ్రూమ్లో పడుకుందాం పద. పిల్లలు ఇక్కడ పడుకుని ఉన్నారు, మనకి ఇక్కడ పడుకోవడం వీలవ్వదు ఇంకా.
ఏంటండి ఈరోజు ఏమైంది మీకు? ఏకాంతము, నన్ను పొగడము ఇవన్నీ చేస్తున్నారు, అసలు ఏమైంది మీకు?
ఏం అవ్వలేదే, మంచిగా ఉండాలనిపిస్తుంది. చాలా రోజులు అవుతుంది కదా, అందుకే.
అబ్బా, మీ చెల్లెలు, బావగారు, అత్తమ్మ పక్క రూమ్లోనే ఉన్నారు. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ బెడ్రూమ్లోకి ఈ బెడ్రూమ్లో, ఈ బెడ్రూమ్లో నుంచి ఆ బెడ్రూమ్లోకి. అవసరమా అండి మీకు ఇప్పుడు? మాట తీస్తే ఏకాంతం కావాలి అంటారు. పిల్లల దగ్గర ఇక్కడే సైలెంట్గా పడుకోండి, ఏం లేదు ఇప్పుడు. దీప్తి నిద్రలోనే ఏడుస్తుందండి, కలగంటున్నట్టుంది. ఒకసారి వలకరించండి.
తల్లి బంగారం, ఏమైందిరా? నీ చాక్లెట్ ఎవరు గుంజుకున్నారు? నిద్రలోనా? కలగంటున్నావా? హాయిగా బుజ్జున్నానా. కలలు ఎందుకు వస్తాయో ఏమో ఈ పిల్లల్ని భయపెట్టించడానికి.
నాన్న,
నేను ఇక్కడే ఉన్నాను రా బంగారు తల్లి, నీ పక్కకే ఉన్నాను, భయపడొద్దు, మీ నాన్న నీ పక్కనే ఉన్నాడు. ఏదో పిల్లలు మధ్యాహ్నం అంతా అరుస్తూ ఉంటారు కదనే, కలొచ్చుంటది, అందుకే అలా మాట్లాడుతుంది నిద్రలో.
దీప్తి స్కూల్లో మధ్యాహ్నం మాట్లాడిన మాటలన్నీ నిద్రలో మాట్లాడుతుందండి. రోజు అంతే దాని ఘోష. నాకు మీరు పక్కన ఉండరు కాబట్టి తెలీదు. ఇంకా రోజు మీరు వచ్చేదాకా వాళ్ళని పడుకోబెడుతూ ఉంటాను కదా, నిద్రపోయినాక ఇదే సంగతిగా అరుస్తూ ఉంటుంది. లడ్డుగా చింటుగా కొట్టకురా, కొడతారా నిన్ను, మా డాడీకి చెప్తారా అది ఇది అని అంటూనే ఉంటుంది. సేమ్ మీలాగేనండి. మీరు పొలం దగ్గర గిగ్గె గిగ్గే అన్నది, అరే రాముడు అన్నది, గడ్డి తీసుకురారా, నీళ్ళు మరుపురా అది ఇది అని మాట్లాడుతూ ఉంటారు. సేమ్ నీ కూతురు కూడా అదే పోలికొచ్చింది.
<laughs> తండ్రి పోలికలు పిల్లలకు రావడం అదృష్టమే కదనే మరి.
నాన్న నాన్న.
ఏందిరా బంగారం, నిద్ర పట్టట్లేదా? ఎందుకు అలా భయపడుతున్నావు? నీ పక్కనే ఉన్నాను కదా నేను.
ఏమో నాన్న, నాకు నిద్ర రావట్లేదు, పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
నువ్వు పెద్దగా అయినావు కదరా, అందుకే పెద్దగా అయిన కొద్దీ కలలు వస్తూ ఉంటాయి, భయపడకూడదు, నాన్న పక్కనే ఉన్నాడు కదా. చెల్లెలు చూడు ఎలా పడుకోనుందో.
ఏంది చిట్టి తల్లి, నీకు ఎందుకు భయం అవుతుంది చెప్పు?
ఏం లేదు, భయమేం లేదు. దీప్తి పడుకో నాన్న, ఇలా పడుకో నా తొడ మీద. చూడు, మొన్న దీప్తి ఆర్తితోని మాట్లాడించండి, పిల్లల్ని చూపించండి అని అడిగారు మన ప్రేక్షకులు. వాళ్ళతో మాట్లాడతావా నాన్న? మీ గురించి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్సు, అక్కలు, అమ్మలు, మామయ్యలు, పిన్నిలు, బాబాయిలు అందరూ. వాళ్ళతో మాట్లాడతావా?
మాట్లాడతాను నాన్న.
మాట్లాడు మరి.
నేనండి మీ దీప్తిని మాట్లాడుతున్నాను. నా కోసము అక్క కోసము అడిగినందుకు చాలా thanks మీకు అందరికీ దోస్తులు. నేను కూడా మీ దోస్తునే కదా. అయితే మామయ్యలు, అక్కలు, పిన్నిలు, బాబాయిలు, ఆంటీలు అందరికీ కూడా చాలా చాలా thanks. మరి మీరందరూ మా ఫ్యామిలీ లెక్క కదా. మీరు వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా గురించి అక్క గురించి అడిగిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks దోస్తులు. <laughs> మా దీప్తి చాలా చక్కగా మాట్లాడింది కదా అండి. మీకు నచ్చితే జరా మరి ఎలా మాట్లాడింది ఏంటనేది కూడా కామెంట్ చేయండి. వీడియోలో మధ్యలో మాట్లాడించాలని అప్పటి నుంచి వాళ్ళ డాడీ అనుకుంటున్నాడు. ఎందుకంటే భయమేస్తుంది భయమేస్తుంది డాడీ అంటుంది కాబట్టి ఇక ఈ రకంగా మీతో మాట్లాడితే కొంచెం ధైర్యం వస్తుందని దీప్తి మాట్లాడుతుంది. దీప్తి గురించి ఆర్తి గురించి చాలామంది అడిగారు కదండి, అందుకే వాళ్ళని మీతో మాట్లాడించాను. మరి దీప్తి భయపడకుండా ఏం చేయాలి? ఎందుకు స్కూల్లో మాట్లాడిన అంత పిల్లలు కొంతమంది అలాగే చేస్తారు కదా. మా దీప్తి ప్రతిసారి ఇలా అరుస్తూ ఉంటుంది, నిద్రలో అరుస్తుంది, మామూలుగా మధ్యాహ్నం నిద్రపోతే కూడా అలాగే అరుస్తుందండి, ఎందుకో ఏమో మరి.
సరే నాన్న, ఇంకా బజ్జుందామా మరి? ఇక్కడే నేను బజ్జుంటాను, నువ్వు నా పక్కన బజ్జోవాలి, సరేనా చిట్టల్లి? మమ్మీ రేపు మార్నింగే శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళాలంట, హరిత ఆంటిది మౌనిక ఆంటిది. అందుకే ఇంకా తొందరగా పడుకోవాలి నాన్న, ఎందుకంటే మార్నింగే లేచి మమ్మీ అన్ని పనులు చేసుకోవాలి కదా.
సరే నాన్న, బజ్జుందాం. అందరు వచ్చి రాక ముత్తైదులు అందరు వచ్చి జర హరితకు బొట్టు గాజులు ముట్టియుండి, ఇక ఒడి కూడా నింపాలి. ఇక ముత్తైదులు అందరూ ఒక్కొక్కరు వచ్చి జర నింపుండి. అక్క, ఎందుకట్లా హరితని ఈడ కూర్చునబెట్టినావు, మౌనికను వేరే దగ్గర కూర్చునబెట్టినావు? ఇద్దరిని ఒక దగ్గర కూర్చునబెట్టి బొట్టు పసుపు ఇవన్నీ ముట్టిస్తే అయిపోతుంది కదా. ఇద్దరిని ఒక దగ్గర కూర్చునబెట్టొద్దంట, బరువు మీద బరువు అవుతుందా అని పెద్ద మనుషులు అనంగా ఇక మౌనికనేమో ఆ రూమ్లో, హరితనేమో ఈ రూమ్లో కూర్చునబెట్టి బొట్టు పసుపు ముట్టిస్తున్నా. అవునా అక్క, నాకు తెలియక అడిగిన అక్క. సరే సరే రమ్య. గంగా, నువ్వు ఒక్కదాని వచ్చినావు అట్లా, లతేది? లత ఇంకా రెడీ కాలేదంట నర్సక్క, అందుకే ఇక నేను ఒక్కదాన్నే వచ్చిన. వస్తున్నదట మెల్లగా, పిల్లలను స్కూల్కు పంపించి రావాలి కదా, ఇంట్లో చేసేటోళ్ళు ఎవరు లేరు కదా, అదొక్కతే పని చేసుకోవాలి. ఒడిచిందో లేదో పని. ఇక నేను పోతనే మరి, నువ్వు వెనకకెంచి రా అంటే సరే మరి నువ్వు బయలుదేరు అన్నది నర్సక్క. అవునా, సరే సరే గంగా, రండి ఇక ఒక్కొక్కరు వచ్చి హరితకు బొట్టు పెట్టి గాజులు పెట్టుండి. నర్సక్క, గీ సుష్మకి ఎందుకు చెప్పినావు? ఊరు కాదు పల్లె కాదు ఊగుమంట కొట్టనంట. లతను నెగలనిస్తలేదు. ఏం చేయాలి చెల్లె, ఈ చుట్టుపక్కల ఐదు మందిని పిలుస్తామనుకున్నా. ముత్తైదులు ఐదు మంది నా కోడళ్ళకు ముట్టించి జర బొట్టు పసుపు తీసుకొని పోతారా అని పిలిచిన చెల్లె. ఇక ఇది వేసుంటుందో నాకేం తెలుసు, బొట్టు పసుపు తీసుకొని పోతుందేమో ఊకో, ఫంక్షన్కి వచ్చి అవమానించిరని అంటారు ఇక. రమ్య పదండి ఇక, మౌనికకు పువ్వులు గాజులు బట్టలు ముట్టియాలి. ఎందుకంటే ఇక హరితకేమో రెండో కాన్పు కాబట్టి బట్టలు ముట్టియకున్నా సరే పూలు పండ్లు ఇక పోయినసారి ఏం చేయలేము హరిత, కానీ ఈసారి ఇవన్నీ ముట్టించుడు అయింది. కానీ ఇక మౌనికకేమో ఫస్ట్ కాన్పాయే, దానికి బట్టలు పువ్వులు పండ్లు అన్ని రకాలే తీసుకొచ్చినాము. ఇక దానికి కూడా అన్ని చేయాలి. పదండి ఇక, అవన్నీ అయిపోయినాక కార్యక్రమాలు తిందురు కానీ. పదండి పదండి.
ఇప్పుడు అక్క నువ్వు రావడం చాలా లేట్ అయిపోయింది. ఏం చేసినావక్క? చెల్లెల దగ్గరికి రావడానికి కూడా ఇంత లేట్ చేస్తావా? ఇంట్లో పిల్లలతోని, మా అత్తమ్మతోని, మా ఆడపడుచుతోని పనొడుస్తలేదు హరిత. ఏమనుకోకు, అందరికన్నా ముందు నేనే వద్దామనుకున్నాను, కానీ కాలేదు హరిత పని. పోక్క, ఎప్పుడైనా ఇలాగే మాట్లాడతావు. హరిత చెల్లెలంటే నాకు చాలా ప్రేమ అంటావు, కానీ నా దగ్గరకు వచ్చేదానికి నీకు పని ఉడవట్లేదు. చాలా బిజీ అయిపోతున్నావు అక్క, ఈ మధ్య చాలా మారిపోయావు లతక్క. అయ్యో హరిత, అలా మాట్లాడకే, నేనేం మారిపోలేదు, అప్పట్లాగే ఉన్నాను. హరిత చెల్లి అంటే నాకు చాలా ప్రేమ, ఎప్పటికైనా అలాగే ఉంటుంది. మరి గంగక్క నీకన్నా ముందే వచ్చేసింది. పూలు పళ్ళు అన్నీ ముట్టించి ఇక మౌనికక్క దగ్గరికి వెళ్ళారు ఇప్పుడే. ఇక లతక్కేదా అని అప్పటి నుంచి నేను కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను, నువ్వేమో ఇప్పుడు వచ్చావు. ఏమనుకోకరిత, నీ మీద నాకు ప్రేమ ఏమాత్రం తగ్గలేదురా, అలాగే ఉంది. ఎల్లప్పుడూ నీ మీద ప్రేమ అభిమానం అలాగే ఉంటుంది హరిత. కానీ ఇంట్లో చుట్టాలని వచ్చింది పెద్ద రాక్షసి మా ఆడపడుచు, ఇంట్లోనే ఉంటుంది. చాలా వంట చేయాలి, అన్ని పనులు నేను ఒక్కదాన్నే చూసుకోవాలి హరిత. నరకంగా ఉంది ఇంట్లో. అయ్యో ఊరికే అన్నానక్క, ఫీల్ అవ్వకు. అక్క కదా, అందరికన్నా ముందు రావాలి అని నాకు ఆశగా ఉంటది కదా, అందుకే అలా అన్నానులే. బాధపడకక్క, నువ్వెప్పుడొచ్చినా నాకు సంతోషమే. అంటే అన్నావులే హరిత, నా చెల్లి అన్నదని ఏం ఫీల్ అవ్వను నేను. అంటే నా చెల్లే కదా అన్నదని హ్యాపీనే ఉంటానులే. బరువు బాధ్యతలు తెలిసిన దానివి, నా గురించి అన్నీ తెలిసిన దానివి, ఆ ఒక్క మాట అంటే నేను పడలేనా ఏమి? ఇక పిల్లలు కూడా పిన్ని దగ్గరికి నేను వస్తాను నేను వస్తానని అల్లరి చేశారు. వాళ్ళతో ఇబ్బంది అయింది. వాళ్ళని తప్పించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది హరిత. మీ బావగారేమో పొద్దున్నే పొలం కాడికి వెళ్ళాడు. ఇక పిల్లల్ని తప్పించుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. అయ్యో మరి పిల్లల్ని తీసుకురాలేకపోయావక్క, ఏమైతుంది? ఇలాంటి ఫంక్షన్కి ఎందుకు హరిత, చిన్న పిల్లల బర్త్డేల ఫంక్షన్లకు అలాంటివి అయితే బాగుంటది. ఇప్పుడు నీకు పాప పుట్టిన తర్వాత ఉయ్యాల ఫంక్షన్ ఉంటది కదా, అప్పుడు వస్తారులే. గంగ వచ్చిందన్నావు కదా హరిత, ఎక్కడా? ఆ అక్క మౌనిక అక్క దగ్గరికి వెళ్ళారు. ఆ మౌనిక అక్కనేమో పక్క రూమ్లో ఒడి నింపుతున్నారు, నాకేమో ఇక్కడ ఒడి నింపారన్నమాట. ఒక్క దగ్గర కూర్చోబెట్టొద్దంట కదా, అందుకని వేరే వేరే రూమ్లలో కూర్చోబెట్టారు. ఓ అవునా, సరేలే, నువ్వు ఇక్కడే ఉండు మరి, నేను ఇప్పుడే వస్తాను. సరే అక్క, మౌనిక అక్క దగ్గరికి వెళ్ళిరా.
ఇప్పటిదాకా కనిపించకుండా ఎక్కడికి మాయమైపోయారు, ఇప్పుడు సడన్గా వచ్చారేంటి సంగతి?
ఎందుకు హరిత అస్తమానం నా మీద నీ కళ్ళన్నీ అనుమానిస్తా ఉంటావు? ఆ? నువ్వు భలే మెరిసిపోతున్నావు తెలుసా ఈ శారీలో.
మాట మార్చేసుట్లా మీకంటే ఆరితేరిన వాళ్ళు ఇంకెవరైనా ఉంటారా అండి?
ఇప్పుడు నేను ఏం మాట మార్చానే? నువ్వు నిజంగానే ఈ శారీలో బాగున్నావు హరిత, అందుకే అన్నాను. తప్పేముంది, ఒకసారి అద్దంలో చూసుకో నీకు డౌట్ వస్తే.
మీరు కూడా బొట్టు పెట్టుకొని తెల్ల డ్రెస్ వేసుకొని భలే అందంగా కనిపిస్తున్నారు. మీరు కూడా ఒకసారి అద్దంలో చూసుకోండి మీ మొఖాన్ని.
అంటే నా డైలాగ్ నాకే కొడుతున్నావా, నిజంగానే అందంగా కనిపిస్తున్నానా?
నిజమేనండి, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మీ ముఖానికి ఎప్పుడు బొట్టు పెట్టుకోరు కదా, ఏదో పెద్ద అందగాన్ని అనుకొని బొట్టు లేకుండానే ఉంటారు కదా. ఈరోజు బొట్టులా బాగా అనిపిస్తున్నారని అన్నాను. ఇక నమ్మకపోతే మీ ఇష్టం.
ఓకే అంటే పోలే, లేదంటే ఇది వాదిస్తూనే ఉంటుంది. అవునుగా హరిత, మీ అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు ఒక్కరు కూడా రాలేదేంటి?
మీరు మనుషులలో ఉండే మాట్లాడుతున్నారా, లేదంటే కావాలని అడగాలని ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నారా? మా అమ్మ బాధలో అమ్మ ఉంది, డాడీ మొన్న మొన్ననే ఇదైపోయారు. ఇంకా అమ్మ ఎలా వస్తుందండి? మళ్ళీ చుట్టాల దాంట్లో అందరూ మన మీద పగలు ప్రతీకారాలు తీర్చుకోవాలని ఉన్నారు. వాళ్ళు ఎలా వస్తారు నన్ను ఆశీర్వదించడానికి?
అయ్యో నిజంగా హరిత, నేను మర్చిపోయానే. మీ డాడీ చనిపోయి కనీసం నెల కూడా అవ్వట్లేదు కదా. అవును, అత్తమ్మ రాకూడదు. కానీ మీ పిన్ని వాళ్ళ చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మంచిగానే మాట్లాడతారు కదా నీతో. కనీసం వాళ్ళైనా రాలేదేంటా అని నా డౌటు.
ఏం అవసరం లేదండి, నాకు ఎవరి ఆశీర్వాదం అవసరం లేదు. వాళ్ళు మనసులో ఒకటి పెట్టుకొని బయటకి ఇంకో రకంగా మాట్లాడతారు. మన ప్రేక్షకులు ఉన్నారు కదా, 32,000 మంది ప్రేక్షకులు ఉన్నారు. వాళ్ళల్లో నాకు ఒక 10 మంది ఆశీర్వదించినా చాలా సంతోషపడతాను. డాడీ చనిపోయే బాధలో ఉన్నా కూడా నేను శ్రీమంతం చేసుకుంటున్నానంటే ఎందుకు తెలుసా? అసలు నాకు ఇంకా మళ్ళీ శ్రీమంతం అనేది అవ్వదు. ముందు అప్పుడు నువ్వెన్నో బాధలు పెట్టావు, అత్తమ్మ మామయ్య వాళ్ళు కూడా నన్ను మంచిగా చూడలేదు. కాబట్టి అత్తమ్మ పెద్ద మనసు చేసుకొని ఈసారి నాకు ఈ కార్యక్రమం చేస్తుంది. ఇక మన ప్రేక్షకులందరూ నన్ను ఆశీర్వదిస్తారని ఆశపడుతున్నాను. అంతేగాని నాకు మా చుట్టాలు వాళ్ళంతా వచ్చి నన్ను ఆశీర్వదించాలని ఏమీ ఆశ లేదండి.
అవును, మన MN cartoon ప్రేక్షకులందరూ చాలా మంచి మనసు గలవారు. ఎందుకంటే నిన్ను చాలామంది అభిమానిస్తారు. నన్నైతే ఖచ్చితంగా తిట్టుకుంటారు అనుకోండి, కానీ హరిత కోసమన్నా పెద్ద మనసు చేసుకొని హరిత నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మళ్ళీ బాబో పాపనో పుట్టబోయేది వాళ్ళు కూడా బాగుండాలని ఆశీర్వదించండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా హరిత ఎన్ని బాధలు పడుతుంది అనేది. అయితే మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా నమ్ముతుంది, ఆశీర్వదిస్తారని.
మీరు చెప్పినా చెప్పకపోయినా నా గురించి వాళ్ళకు తెలుసు, ఖచ్చితంగా నన్ను ఆశీర్వదిస్తారు.
అమ్మ బాబోయ్, ఇది ప్రేక్షకులతో నన్ను తిట్టించినా తిట్టిస్తుంది. ఇక నుంచి జారుకోవాలి. సరే హరిత, కొంతమంది నా ఫ్రెండ్స్ వచ్చారే, బయట ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి పంపించేస్తాను. నువ్వు కూర్చో మరి, ఎంతసేపు అలా నిల్చుని ఉంటావు?
వెళ్ళు వెళ్ళు, నీ సంగతంతా నాకు తెలుసు. నువ్వేం కథలు పడినా నాకు అన్నీ తెలుస్తుంటాయిలే. డెలివరీ అయ్యే వరకే నీ ఆటలు ఏమాడినా, తర్వాత మళ్ళీ నేను ఆట ఆడిస్తానుగా నిన్ను. దోస్తులు, మీరందరూ నన్ను ఆశీర్వదిస్తారని ఆశపడుతున్నాను. మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నాను. ఎన్ని బాధలు పడ్డాను ఫస్ట్ కాన్పులో, తర్వాత కొంచెమన్నా మనశ్శాంతిగా ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు నా మీద ఉండాలని, నాకు పుట్టబోయేది పాపనే ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి ప్లీజ్. నాకు పాప కావాలి. బాబు అయితే పుట్టాడు కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కాన్పులో పాప కావాలని కోరుకుంటున్నాను దోస్తులు. మీరు కూడా ఏమనుకుంటున్నారో మరి కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు అక్కది శ్రీమంతం ఉంటుంది, కంటిన్యూగా చూస్తూ ఉండండి దోస్తులు. మల్లక్క, ఇగో నా కోడలికి పువ్వులు, బట్టలు, పండ్లు అన్నీగా ఒడి నింపిన. ఇంతేనా, ఇంకేమన్నా మర్చిపోయినాయే? పెద్ద మనిషివి జర చెప్పే మల్లక్క. నీకు తెలియదా శెల్ల? నీకు నేను చెప్పాలనా? అందరి దగ్గరికి పోయి పెద్ద మనిషిలాగా చేస్తున్నావు, నీకే ఎక్కువ తెలుసు నాకంటే. ఇంకా మా పాత కాలము, ఇది ఇంకా ట్రెండింగ్ కదా, నీకు అన్నీ తెలుస్తాయి ఇప్పటి కాలం ఇవి. ఎంతైనా మీరు పెద్ద మనుషులే, మీకు తెలిసినంత మాకేం తెలుస్తుంది? ఓల్డ్ మోడల్లా ఓల్డ్ చేస్తున్నారు శెల్ల. శ్రీమంతం ఫంక్షన్ అంటే కూడా మేంది అవి ఫోటోలు గీటోలు అంతా హడావుడి చేస్తారు. ఇక నువ్వు పాతకాలం లెక్క చేస్తున్నావు, ఇదే మంచి పద్ధతి. నర్సక్క చేసిన పద్ధతే మంచిగుంది. అప్పటి కాలంలో ఎట్లనే చేసేటోళ్ళు, ఇప్పుడు కూడా నర్సక్క అదే పద్ధతి పాటిస్తుంది. ఇదే బెస్ట్. అవి హడావిళ్ళు అన్నీ అవసరమా? డెలివరీ అయినాక చూసుకోవచ్చు. ఇంకేమన్నా చేయాలనుకుంటే పెద్దగా డెలివరీ అయినాక ఉయ్యాల ఫంక్షన్లో చూసుకోవచ్చు. ఇట్లనే మంచి పద్ధతి, పెద్దగా హడావిడి చేయకుండా బాగుంది.
మీకు నచ్చదు కదా చెల్లె మేము ఇట్లా చేస్తే. ఫోటో షూటు అవన్నీ చేసుకున్నాడు మీకు ఇష్టము. ఇక మేమేమో మా అమ్మ నాయనలు మాకెట్లా చేసిర్రో మీకు మేము అట్లా చేయాలని మేము అనుకుంటాము. ఇక మీరు ఫోటోగ్రాఫర్లను పిలిపించి అది పట్టుకొని ఇది పట్టుకొని ఇక కడుపు కనిపించేటట్టు ఇట్లా అట్లా రకరకాల ఫోటోలు దిగుతారు. ఇక మాకేమో అట్లా రాదాయే, అట్లా దిగుడు కూడా ఇష్టం ఉండదాయే. ఇక మీ పద్ధతి మీరు ఎట్లనో పాటించుకోండి, మా పద్ధతిలో మేము చేసినాము. శ్రీకరు, మంచి టైంకి వచ్చినావు రా. నీ పెళ్ళాంకి బొట్టు పెట్టి పువ్వులు పెట్టు జడలా.
సరే అమ్మా. ఓకేనా అమ్మా, ఇంకేమన్నా ఉందా?
ఇంకేం లేదురా, మీ ఫోన్లలో ఫోటోలు కూడా ఏమన్నా తీసుకుంటా అంటే తీసుకోండి మరి. ఇక మా అమ్మ ఫోటోగ్రాఫర్ వద్దన్నది, ఫోన్లో కూడా తీసుకొని ఇయ్యలేదు అని నా మీద ఎందుకు అనుకుంటారు? ఫోటోగ్రాఫర్ని పిలుచుకుంటే కూడా పిలుచుకోండి, మీ ఇష్టం. ఇక ఫోటోలు తీసుకోండి. ఇక హరిత హరిత నీది నీవు తీసుకో. ఇగో ఇద్దరు ఒక దగ్గర కూర్చోబెట్టద్దు అన్నారు పెద్ద మనుషులని, వేరే వేరే కూర్చోబెట్టి ఒడి నింపినాం.
అందరు కలిసి ఒక దగ్గర తీసుకుంటే ఏమవుతుంది? ఈ ఫోటోలు తీసుకోవడానికి కూడా ప్రాబ్లమేనా?
పెద్ద మనుషులు చెప్పింది వినాలరా, నీది నువ్వు డిసైడ్ చేస్తా అంటే ఎట్లా? ఆ? ఈడ మీరు ముగ్గురు నలుగురు ఈడ దిగుండి, మళ్ళీ ఆడిపోయి ఆడ ముగ్గురు నలుగురు దిగుండి, ఏం పోయింది?
సరే పాటు, నేను ఈడ నా పెళ్ళాంను మీరు అందరు వచ్చేటట్టు తీస్తాను నేను సెల్ఫీ. మౌనిక, నవ్వే, ముఖం అట్లా బుంగమూతి పెట్టినవేందే?
<laughs> నేనెందుకు బుంగమూతి పెట్టినయ్యా? తీయు, నవ్వుతున్నా కదా.
చాలానే, ఇంకిన్ని తీయాలా?
చాలయ్యా, 10-20 గల తీసావు కదా, ఇంకెందుకు? నాకు ఆకలి అవుతుంది, ఈడ కూర్చొని కూర్చొని కాళ్ళు లాగుతున్నాయి. ఇక అత్తమ్మ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండమన్నది, ఈరోజు ఉపవాసం ఉన్నానయ్యా, అందుకే ఇప్పుడు అత్తమ్మ లేవి నుంచి తినిపో అంటదా అని ఎదురు చూస్తున్నాను. అయ్యో మౌనిక, చెప్పవేందే మరి? ఆకలి అవుతుంది అత్తమ్మ అంటే ఏదన్నా స్వీట్ తెచ్చి పెడుతుంది కదా. ఆ? శ్రీకరు నువ్వు తినిపోండి, హరిత శ్రీధరుని కూడా తినమని చెప్తాను. ఇక మీరు వండి చాలు, వచ్చిన వాళ్ళంతా మస్తు అయింది కానీ ఫోటోలు దిగుడు కూడా బాగానే అయింది. ఇక పోయి తినిపోండి, తర్వాత దిగుదురు కానీ ఆకలి కొన్నావు పో. ఏం కాదు, తినొచ్చు ఇప్పుడు, వండి ఇప్పుడు అయిపోయింది కదా, పోయి తినిపో పిల్ల, ఎంతసేపు ఉంటావు? శ్రీకరు తొలకపోరా పిల్లను.
సరే మల్లక్క, తొలకపోతా, మీరు అందరూ కూడా తినిపోండి, ఇక మేము కూడా తింటాం.
సరే బిడ్డ, వచ్చిన ఎట్లయినా తిననీకే తినే పోతాం.
నడువే మౌనిక, తిందాం.
లత పండిగ తిందాముండి పండి, అందరం గంగ కూడా ఆ రూమ్లో ఉంది, అందరం కలిసి ఒక దగ్గర కూర్చొని తిందాం పండి చెల్ల. సరే నర్సక్క.
చూసిరుగా దోస్తులు, ఈరోజు వీడియో ఇదన్నమాట. శ్రీమంతం ఫంక్షన్ చెయ్యుండి మౌనికది హరితది అని కామెంట్ పెడుతున్నారు మన అక్క చెల్లెళ్ళందరూ. అందుకే ఈ రోజైతే శ్రీమంతం ఫంక్షన్ మా ఇంట్లోనే చేసాము. చిన్నగా ఏదో ఫ్రెండ్స్ మాకున్నంతలో చేసాము. అందుకే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అయితే మీకు అందిస్తాం దోస్తులు. మరి ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కంటిన్యూగా చూస్తూ ఉండండి MN cartoon Telugu.